Hello guys, I'm back with Vinayaka Chavithi vlog. Previous వీడియోలో cleaning and cooking before Vinayaka Chavithi ఏం చేసుకున్నా ఏంటి అని పోస్ట్ చేశాను కదా. ఇది వచ్చేసి ప్రెజెంట్ వినాయక చవితి రోజు ఏమేం చేసుకున్నాం అండ్ మా వినాయక చవితి సెలబ్రేషన్ ఎలా చేసుకున్నాం ఏంటి అనేసి ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాం. నేను తీషియానే కదా, సో ఇద్దరే చేసుకోవాలంటే కూడా ఒకలాగా అనిపించింది అనమాట. సో మామూలుగా ఏదన్నా సెలబ్రేషన్స్ చేసుకునేటప్పుడు కొంతమంది ఉంటే బాగుంటుంది, అది ఇది పనులకి కానీ. సో అలా కొంచెం హడావుడి ఉంటే పండగ అయినా ఫంక్షన్ అయినా ఏదైనా హడావుడి ఉంటేనే బాగుంటుంది. సో మేము ఇద్దరే కాబట్టి ఏదో కొంచెం డల్గా పోయిందనమాట. కానీ ఇంకా తీషియా వినాయకుడిని పెట్టాలి అని చెప్పింది కాబట్టి మిస్ చేయకుండా ఇలా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. లేదంటే నేను సింపుల్గానే చేసి ఉంటాను, జస్ట్ ఇంట్లో పూజ చేసుకొనేసి బొమ్మ పెట్టకుండా. ఇంకా మార్నింగ్ లేవగానే ఇలా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నా. నెక్స్ట్ ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసి మొత్తం హెడ్ బాత్ అంతా చేసుకొని వచ్చి నిన్న ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న కుడుముల్ని ఇప్పుడు నేను స్టీమ్కి అయితే పెట్టుకుంటున్నా. ఆల్రెడీ ప్రిపేర్ చేసి ముందుగా పెట్టేసుకున్నాను అనమాట, పొద్దున్న కుదరదు అనేసి. ప్రీవియస్ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా మార్నింగ్ లేవగానే ఇలా జస్ట్ స్టీమ్ పెట్టేసుకొనేసి ఇంకా తీషియాని కూడా ఫ్రెష్ చేయించేసి మేము వినాయకుడిని పెట్టడానికి అయితే ఇలా అరేంజ్ అయితే చేసుకుంటున్నాం. మేమిద్దరే అని చెప్పాను కదా, ఇంకా అది I mean teeshya నాకు హెల్ప్ చేస్తూ ఉందన్నమాట కొన్ని కొన్నిట్లో. ఇంకా భువన్ ఉంటే ప్రతి ఒక్కటి ఇక్కడ తను అరేంజ్ చేస్తూ ఉంటే teeshya అండ్ భువన్ నేను వంటలు అవి ఇవి చేసి ఉండేదాన్ని. సో ఇప్పుడు మొత్తం రెండు సైడ్లు నేనే చేయాలి కాబట్టి కొంచెం మెల్లగానే చేసుకున్నాము, హడావిడేం లేదు. బట్ స్టిల్ అక్కడ ఇక్కడ అనేసి అన్నట్లు కొంచెం కన్ఫ్యూజన్తో ఉన్నానన్నమాట. ఇంకా ముందుగానే వెళ్ళి ముందు రోజు ఈవినింగే అంతా క్లీన్ చేసి మొత్తం వెళ్ళి వినాయకుడిని అండ్ అరటిమాన్లు ఏమేమి కావాలో పూజకి అవన్నీ తీసేసుకొని వచ్చినాము నేను teeshya. మార్నింగ్ అయితే చాలా హడావిడైపోతుంది. ఇంకా తీషాని లేపి రెడీ చేయించి మేమిద్దరు వెళ్ళి అన్నీ తీసుకొని రావడానికి టైం అయిపోతుందని ఇలా ముందుగానే తీసుకొచ్చి పెట్టుకున్నాం అనమాట. ఇంకా ప్రసాదాలు అంతా చేసుకోవడం అయిపోయింది కాబట్టి వినాయకుడి దగ్గర అరేంజ్ చేసుకొని పూజ చేసుకుందామని ఇలా అయితే అరేంజ్ చేసుకుంటున్నాం. సింపుల్గానే పెట్టాను, ఓ హడావిడి ఏం చేయలేదు. సో ఇలా టేబుల్ ఉంది కాబట్టి కాఫీ టేబుల్ మీద పూజ రూమ్ దగ్గరే పెట్టేసుకుందాం అనుకున్నాను, పూజ రూమ్లోనే. సరే ఇలా ఎలాగో టేబుల్ ఉంది కదా, కొంచెం ఇలా డిఫరెంట్గా చేసుకుందామని టేబుల్ మీద పెట్టాను అనమాట. అండ్ teeshya కూడా చాలా నచ్చింది, తనకు హెల్ప్ చేయాలంటే చాలా ఇష్టం అంట. అండ్ పూజలు చేసేటప్పుడు మంచిగా హెల్ప్ చేయాలంటే దానికి చాలా ఇష్టం. కానీ తన వల్ల అవ్వదు కదా, ఇలా దీపం వెలిగించడం అగరబత్తీలు అదంతా వెలిగించడం రాదు, ఎందుకంటే ఫైర్తో వచ్చిండేది. తను చెయ్యాలా అంటుంది కానీ తనకి ఏదో ఒక తగులుతుంది, సో భయపడిపోతుంది అనమాట. కానీ హెల్ప్ చేస్తూనే ఉంటుంది ప్రతిసారి. అండ్ మంచిగా బొట్టు పెట్టుకోవాలి, కుంకుమ పసుపు అంతా పెట్టుకోవాలంటే తనకు చాలా ఇష్టం. ఎంతన్నా ఆడపిల్ల కదా, ఉండనే ఉంటుందన్నమాట ఇంట్రెస్ట్లు. సో నేను ఇంకా ముందు వీడియోలో చూపించినట్లు పబ్బిళ్ళలు చేసుకున్నాను చిన్న చిన్నవి. సో ఇవంతా పెట్టేసుకుంటున్నాను అనమాట నైవేద్యంగా అన్నీ. సో నేను teeshya ఏమీ తినలేదు, పాలు కూడా తాగలేదు ఆ రోజు.
పూజ అయిపోయినాక ఏదో ఒకటి తిందాము అనేసి ఎలాగో ఇంకా లెమన్ రైస్, కర్డ్ రైస్ అన్నీ చేశాను కాబట్టి అదే మా బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇంకా కుడుములు కూడా స్టీమ్ అయిపోయాయి, అవి కూడా ఒక బౌల్లోకి అయితే వేసి పెట్టుకుంటున్నా. అండ్ పూజ తర్వాత మా కో సిస్టర్ వాళ్ళ ఇంటికి లంచ్కి పిలిచింది కాబట్టి ఇంకా మేము అక్కడికైతే వెళ్ళిపోతున్నాం లంచ్కి. ఆ తర్వాత వచ్చి దేవుని నిమజ్జనం చేద్దామని అనుకున్నాను అనమాట. చిట్టి తల్లి చూడండి, చిట్టి చిట్టి చేతులతో ఇలా తీసుకొచ్చి పెడుతుంది అన్నీ. సో ఈ బ్లౌజ్ అండ్ లంగా చూసినట్లయితే లాస్ట్ ఇయర్ 1.5 ఇయర్ అయింది అనుకుంటా దాన్ని స్టిచ్ చేయించి. ఒకసారి లాస్ట్ పెళ్ళికి ఏదో వేసింది, మళ్ళీ ఈరోజు వేసుకునింది. చాలా టైట్గా ఉంది అండ్ పొట్టు అయిపోయింది. కాకపోతే కొంతసేపు పూజ చేసే వరకు మేనేజ్ చేస్తానని చెప్పి అలానే ఉంచుకునింది పాపం. ఇంకా ప్రశాంతంగా రావుకాలం ముందే చాలా ముందుగానే ఇలా పూజ అయితే ఫినిష్ చేసుకొని ప్రసాదాలు తీసుకొని ఇంకా మేము చేసుకున్న లెమన్ రైస్ అండ్ teeshya అయితే కుడుములు అండ్ పబ్బిళ్ళలు ఇవే తినిందనమాట. ఫస్ట్ టైం చేశాను నేను కుడుములు, తింటుందో తిందో అనుకుని తక్కువే చేశాను, బట్ తనకు చాలా నచ్చింది. అదే ఆల్మోస్ట్ బ్రేక్ఫాస్ట్ లాగా తినింది. ఇంకా కాసేపు తర్వాత మేము పూజ తర్వాత కొంతసేపు కూర్చొని కాసేపు తర్వాత లంచ్కి అయితే వెళ్ళిపోయి లంచ్ అంతా ఫినిష్ చేసేసుకొని ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ 6 అయిపోయిందనమాట. రాగానే ఇంకా దీపం అంతా మళ్ళీ పెట్టి లైట్స్ అంతా వేసి కొంతసేపు వినాయకుడు సాంగ్స్ పెట్టి అలా ఉంచాము. 7:30 పైన 9 లోపల చేయొచ్చు అంట. సో 7:30 కల్లా ఇంకొకసారి హారతి ఇచ్చేసి ఆ తర్వాత నిమజ్జనం చేసేసి ఇంకా డిన్నర్ ప్లాన్ అనుకున్నాము. ఇంకా అన్నీ క్లీన్ కూడా చేయాలి కదా. సో ఇంకా మేము హారతి అంతా ఇచ్చేసినాక teeshyaకి నిమజ్జనం చేయాలంటే చాలా ఇష్టం యాక్చువల్లీ ఈ వినాయక చవితిలో. అడుగుతూనే ఉండింది పొద్దున్న నుంచి, అదే క్లియర్గా చెప్పాను. జేజీ అంతా పెట్టుకొని ఈవినింగ్ పైన నిమజ్జనం చేస్తారు. అండ్ కొంతమంది 3 days, 7 days, 9 days అలా కూడా పెట్టుకుంటారు తల్లి అంటే బాగా వినింది. అండ్ యాక్చువల్లీ యూట్యూబ్లో గణేష చతుర్థి అంటే గణేష ఎలా వచ్చారు ఏంటి అని ఒక మనకు వీడియోస్ ఉన్నాయి కదా, సో అవంతా ఇంట్రెస్ట్గా చూసింది అనమాట ఆ రోజు. ఎందుకని నాకు తెలీదు, తనకి కొన్ని కొన్ని చాలా ఇంట్రెస్ట్. సో అలా చూస్తూనే ఉన్నింది ఆ రోజు ఆ కంప్లీట్ వీడియోస్ మొత్తం.
मैंने है किया बाबा हर पल में मैंने तुझे है जिया। मूर्ति हो श्री मंगल मूर्ति, दर्शन मात्रे माझा पूर्ती।
గణపతి బప్పా మోర్యా
जय देव जय देव।
గట్టిగా చెప్పు. గణపతి బప్పా మోర్యా. పట్టుకో.
సో మా గణేష చతుర్థి ఇలా ప్రశాంతంగా జరిగిందనమాట. So thank you for supporting me. Stay tune for more videos. Thank you so much. Bye bye.